పెట్టి తెలంగాణ అభివృద్ధి పదంలో నడపడం జరిగింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు తెలంగాణను అభివృద్ధి చేద్దామని చెప్పి తెలంగాణ అధోగతి పాలు చేయడం జరుగుతుంది. మనం గ- గమనిస్తూనే ఉన్నాం, ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. ఒక్క సంవత్సరంలోనే ఎంత అభివృద్ధి చెందుతుంది అని అనుకున్న ప్రజలందరికీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనల్ని ఇబ్బంది పెడుతుంది అనే పరిస్థితికి రావడం జరిగింది. మొన్న ఏదైతే ఎగ్జిట్ పోలు పెట్టిందో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన you social media వాళ్ళు పెట్టిందో దాంట్లోనే మనకు తెలపడం జరిగింది. ఎటకారానికి ఆ, పెట్టడం జరిగింది. ఎటకారానికి మీకు ఎకరానికి ఫామ్ హౌస్ పరిపాలన కావాలన్నా లేక ప్రజా పరిపాలన కావాలని పెడితే కూడా ఫామ్ హౌస్ పరిపాలనకే మొగ్గు చూపడం జరిగింది. ఎటకారానికి పెట్టినా కానీ కేసీఆర్ గారి పరిపాలననే మాకు కావాలని డెబ్బై మూడు శాతం మంది ప్రజలు వారి నాయకత్వాన్ని ఎన్నుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఒక్క సంవత్సరంలోనే అంతా మూట కట్టుకోవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతను. అలాగే గతంలో ఎన్నైతే కేసీఆర్ గారు ఇచ్చిందో వాటన్నిటిని కూడా రివర్స్ చేయడమే పనిగా పెట్టుకున్న రేవంత్ రెడ్డి గారు టీఎస్ని టీజీ మార్చడం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ముక్కు వంకర లేదు ముక్కు వంకరని మూతి వంకరని నానా రకాలుగా చేసి కాంగ్రెస్ తల్లిని ప్రతిష్ఠించడం, ఇలాంటి అనేకమైన చెడు ఆ, ప్రవర్తనతోటి చెడు వే- ఏదైతే పద్ధతి ఉందో ఆ పద్ధతితోటి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ప్రభుత్వం సొమ్మును ఆ, ఏదైతే నష్టపెడుతున్నారు. కానీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత అయితే చేసిందో అవన్నింటినీ కూడా వ్యతిరేకం చేయాలనే ఉద్దేశమే రేవంత్ రెడ్డి గారికి ఉందని తెలియజేస్తూ, అలాగే మన టీబీజీకేఎస్ యూనియన్ విషయానికి వస్తేనే కేసీఆర్ గారి అండతోటి మనం దాదాపు ఇరవై వేల ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇప్పుడున్న నలభై వేల ఉద్యోగాలలో ఇరవై వేల పైచీలకు టీబీజీకేఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే రావడం జరిగింది. గతంలో పెండింగ్లో ఉన్న మూడు వేల రెండు వందల ఉద్యోగాలను కూడా కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒకే దఫా ఉద్యోగాలు అందరికీ ఇవ్వడం జరిగింది. అంతకుముందున్న అగ్రిమెంట్ చేసుకున్న యూనియన్లు నెలకు ఇరవై ఐదు చొప్పున ఉద్యోగాలు ఇస్తానంటే దాదాపు మూడు వేల రెండు వందల ఉద్యోగాలు రావాలంటే పదిహేను సంవత్సరాలు బట్టి ఉండేది. అంటే అప్పుడున్న ముప్పై ఐదు నలభై సంవత్సరాల కార్మికుడు దిగిపోయే టైంకు ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉండేది. కానీ టీబీజీకేఎస్ యూనియన్ టీఆర్ఎస్ ప్రభుత్వం పెద్దల క- శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి సమక్షంలో వారి ఆధ్వర్యంలో మనం అన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. అలాగే ఇందాక రాజిరెడ్డి అన్న చెప్పినట్టుగా ఏదైతే one percent current cutting coal ఇండియాలో అగ్రిమెంట్ చేసుకొని వస్తే దాన్ని కూడా కేసీఆర్ గారు ఒకే మాటతోటి ఆ వన్ పర్సెంట్ కరెంట్ కటింగ్ని నిలుపుదల చేయడమే కాకుండా కార్మికులందరికీ కూడా ఏసీ సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే ఇందాక రాజిరెడ్డి అన్న చెప్పినట్టుగా ఐదు వేలు మినిమం మన సింగరేణిలో కోల్ ఇండియా కంటే ఎక్కువగా లబ్ధి పొందుతున్నామని చెప్పడం జరిగింది. అట్లానే అంతేకాకుండా ఇంతకుముందు సూపర్ స్పెషాలిటీ తల్లిదండ్రులకు సూపర్ స్పెషాలిటీ వైద్యం లేకపోయేది. కానీ ఇప్పుడు తల్లిదండ్రులకు ఒక కోటి వరకు కూడా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించే ఘనత టీబీజీకేఎస్ ఉండింది. కానీ ఇప్పుడు వచ్చిన పద్నాలుగు నెలలు అవుతుంది.
ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ యూనియన్లు వచ్చి కానీ ఇప్పటి వరకు కార్మికులకు ఒక్క హక్కు కూడా తీ- తీసుకురావడం లేదు, తీసుకురాలేదు. కానీ గతంలో ఏదైతే అన్ని యూనియన్లు కలిపి జాతీయ సంఘాలను టీబీజీకేఎస్ యూనియన్ తోటి అగ్రిమెంట్ చేసుకున్న ముప్పై ఐదు సంవత్సరాలని నలభై సంవత్సరాలు చేస్తామన్న అగ్రిమెంట్ని మేము చేసినామని ఈ మధ్య వాళ్ళు చెప్పుకొని పేపర్లకు ఇచ్చుకోవడం జరిగింది. గతంలో అన్ని యూనియన్లు కలిసి చేసిన దాన్ని ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. ఇంతవరకు కార్మికులకు ఇస్తానన్న హామీలు అన్నింటినీ కూడా మర్చిపోయారు. రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తానన్నారు, వడ్డీ లేని రుణం ఇరవై లక్షలు ఇప్పిస్తామన్నారు. అట్లనే కాకుండా పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ని రద్దు చేపిస్తామన్నారు. ఇంకా అనేకమైన హామీలు ఇచ్చి కనీసం దాన్ని ఊసు లేకుండా ఏదైతే ఒక అతనికి ఏదో పదవి ఇచ్చిందని ఆ పదవిని పట్టుకొని తిరుగుతున్నారు తప్ప కార్మికుల కోసం మాట్లాడే అవకాశం లేకుండా, కార్మికుల కోసం మాట్లాడే దానికి టైం లేకుండా అయిపోయింది వాళ్ళకు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ కేసీఆర్ గారికి మరొకసారి డెబ్బై రెండవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై Telangana. Long live, long live, long live, long live, జై తెలంగాణ.